ఈ సమ్మె నిర్వహించినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఈరోజు మోడీ ప్రభుత్వం మొత్తం దేశ ప్రజలందరి మీద దాడి చేస్తా ఉంది. ఒక్క 6 నెలల తేడాలో వందల సంవత్సరాల పాటు పోరాడి సాధించుకున్న చట్టాలన్నింటినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొన్న పార్లమెంట్ లో తుంగలో తొక్కి పడేసి మొత్తం కార్మికుల్ని, రైతుల్ని, కూలీల్ని కార్పొరేట్ కంపెనీలకు బానిసలుగా మార్చేదానికోసం ఈ చట్టాలు తీసుకొచ్చింది. ఎంతకాలం నడుస్తుంది? ఎవరెవరికి మద్దతుదారులు? అంతర్జాతీయంగా ట్రంప్ యొక్క మద్దతు. ట్రంప్ ఏది చెబితే అదే తలాడించి వాళ్ళు చెప్పిన చోటల్లో సంతకాలు పెట్టి ఈ దేశాన్ని అమెరికాకు తాకట్టు పెట్టడానికి మోడీ ప్రభుత్వం సిద్ధపడుతోంది. భరత మాత పేరెత్తేటువంటి అర్హత కూడా ఈ ప్రధానమంత్రికి లేదు అని చెప్పి చెప్పదలుచుకుంది. భరతమాత గుండెల మీద తన్నుతూ ఇక్కడ ఉండేటువంటి భూములన్నీ వందల వందల ఎకరాలన్నీ కూడా రైతుల నుంచి బలవంతంగా లాక్కుని కార్పొరేట్ కంపెనీలకు అప్పచెబుతూ భరతమాత అని చెబుతున్నారే. తల్లి పాలు తాగి రొమ్ము గుద్దటం అంటే ఇదే. మీకు అనుభవం చూశారు పేపర్లో, విశాఖపట్నంలో గూగుల్కి వచ్చి పెద్ద డేటా సెంటర్ పెడతారు, 1,00,000 మందికి ఉద్యోగాలు వస్తాయంటే పాపం చదువుకున్న వాళ్ళు, IT వాళ్ళంతా నోరు తెచ్చుకొని జిందాబాద్ అంటే జిందాబాద్ కొట్టారు, సోషల్ మీడియా అంటే జిందాబాద్ కొట్టారు. ఈ రోజు ఏమైంది? గూగుల్ రాదట, గూగుల్ స్థానంలో అదానీ వస్తాయట, అదానికే భూములు ఇస్తారట, అదానికే రాయితీలు ఇస్తారట. మొత్తం విశాఖ అంతా అదానీమయం అయిపోతా ఉంది. 4 సంవత్సరాల క్రితం డేటా సెంటర్ పెడతామని విశాఖలో పెట్టాడా? అలాంటి అదానీ కంపెనీని బ్లాక్ లిస్ట్ లో చేర్చాల్సింది పోయి ఎలా ఈ ప్రభుత్వం సన్మానిస్తుందని చెప్పి అడుగుతా ఉన్నాం. అందుకని అక్కడ ట్రంప్, ఇక్కడ అదాని, వీళ్ళిద్దరూ కలిసి మోడీ ప్రభుత్వం నడుపుతా ఉన్నారు. అందుకనే వాళ్ళకు ప్రతిఘటన రాకూడదు, ప్రశ్నించకూడదు, ఎదురు తిరగకూడదు. అందుకనే కార్మిక వర్గం గొంతు నొక్కటానికి లేబర్ కోడ్ చేస్తుంది. యూనియన్ పెట్టడానికి వీల్లేదు, సమ్మె చేయడానికి వీల్లేదు, నోటీసులు ఇవ్వటానికి వీల్లేదు, జీతం పెంచమని అడగటానికి వీల్లేదు, ఉద్యోగాన్ని తీసేయొద్దని అడగటానికి వీల్లేదు. వాళ్ళు కూర్చోమంటే కూర్చోవాలి, లేయాలి, లేయమంటే లేయాలి, ఎన్ని గంటలు పని చేయమంటే అన్ని గంటలు పని చేయాలి, ఎంత జీతం ఇస్తే అంత జీతం తీసుకోవాలి, ఎప్పుడు ఇంటికి పోమంటే అప్పుడు ఇంటికి పోవాలి. ఇదా ఈరోజు కార్మికులు కోరుకున్నది? ఎందుకైనా మనం మోడీకి, ఇక్కడ చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఓట్లేసింది ఎందుకైనా చెప్పి అడుగుతా ఉన్నాను. అందుకనే తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే ఇలాంటి దేశ ద్రోహులకి అధికారంలో కూర్చునేటువంటి అర్హత లేదు అని కార్మిక వర్గం ఈ రోజు గొంతెత్తి అరవాల్సినటువంటి సమయం వచ్చింది. పార్టీలన్నీ ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కమ్యూనిస్టులు కాదు, వామపక్షాలు మాత్రమే కాదు, కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, ట్రేడ్ యూనియన్లు, చివరికి వైఎస్ఆర్ కాంగ్రెస్, టీడీపీకి సంబంధించిన కార్మిక సంఘాలు కూడా అందరూ ఏకమయ్యారు. కేంద్ర సంఘాలు, రాష్ట్ర సంఘాలు అన్ని ఏకమై ఒక తాటి మీదకి వచ్చి దీన్ని తిప్పికొట్టడానికి ముందుకు వస్తా ఉన్నారు. అంతేకాదు, బిఎంఎస్ కూడా, బీజేపీ చేతిలో ఉన్న బిఎంఎస్ కూడా వాళ్ళకి సమ్మెకు ద్రోహం చేసినా సరే నాయకత్వం బిఎంఎస్ వెనకున్నటువంటి కార్మిక వర్గం కూడా ఈరోజు లేబర్ కోడ్స్ వ్యతిరేకిస్తుంది అనే విషయాన్ని మనం గుర్తించాలి. అంటే మొత్తం కార్మిక వర్గాన్ని ద్రోహం చేసినటువంటి చరిత్ర ఈరోజు మోడీకి ఉన్నది.
అందుకనే డబుల్ ఇంజన్, డబుల్ ఇంజన్ అంటే ఏమి కాదు, ఇది డబుల్ ఇంజన్ దాడి. ఇది ప్రజల మీద ఎక్కించుకొని పోతా ఉన్నారు. లేబర్ కోడ్స్ తీసుకొచ్చారు. గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని, పాత పథకాన్ని రద్దు చేసి పని లేకుండా చేయడానికి కొత్త పథకాన్ని గ్రామీణ పేరుతో తీసుకొచ్చారు. అలాగే న్యూక్లియర్ ఒప్పందం పేరుతోటి మనం ఎక్కడ పడితే అక్కడ న్యూక్లియర్ ప్రమాదాలు జరిగేదానికి అవకాశం ఉన్న న్యూక్లియర్ తీసుకొచ్చి అమెరికా వాళ్ళు, కెనడా వాళ్ళు వద్దని తెచ్చాడా పెట్టి మంది ఒక డస్ట్బిన్ గా భారతదేశాన్ని మార్చేస్తా ఉన్నారు. ఎల్ఐసిని ప్రైవేటీకరించారు, విద్యా వైద్య రంగాన్ని ప్రైవేటీకరిస్తా ఉన్నారు. మొత్తం సర్వం ప్రైవేటుమయం. చివరికి రైల్వే స్టేషన్లు, రోడ్లు, పోర్టులు, విమానాశ్రయాలు, అది ఇది అని లేదు. రేపు పొద్దున చివరికి ప్రభుత్వాన్ని కూడా ప్రైవేట్ పరం చేసే ప్రమాదం ఉన్నది. డెమోక్రసీని, ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి తొంగలో తొక్కి నిరంకుశంగా ఈ దేశ ప్రజలను పరిపాలించాలనుకుంటున్నాడు మోడీ. అలాంటి నిరంకుశ పద్ధతులను మనం వ్యతిరేకించాలి. ప్రజల్లో వస్తున్న ఈ చైతన్యాన్ని దెబ్బకొట్టడానికి వీళ్ళు ఐక్యం కాకూడదు, వీళ్ళందరూ ఒక తాటి మీదకి రాకూడదు, కార్మికులు రైతులు ఒక దానికి రాకూడదు. అందుకని వీళ్ళ మధ్య చిచ్చు పెట్టాలని ఈ రోజు కులం పేరుతో, మతం పేరుతో చిచ్చు పెడుతున్నారు. మన రాష్ట్రంలో చూసాం, వారం రోజులుగా ఏంటండి చర్చ? సమ్మె జరుగుతుంటే సమ్మె గురించి ఎక్కడన్నా చర్చ ఉందా? ఎక్కడన్నా మాట ఉందా? చర్చ అంతా లడ్డు చుట్టూ తిరుగుతా ఉన్నది. వెంకటేశ్వర స్వామికి అపచారం చేస్తా ఉన్నారు లడ్డుని రాజకీయం చేసి, మతోన్మాదులు ఈ లడ్డును అడ్డం పెట్టుకొని ప్రజల మధ్య చిచ్చు రేపడానికి. ఎవరండి తిన్నవాళ్ళంతా? లడ్డు భోజనం చేసిన వాళ్ళంతా హిందువులే, అవినీతి పరులంతా హిందువులే. మరి హిందూ మతానికి అపచారం చేసిన వారు ఈ హిందూ మహాభక్తులే. సామాన్య భక్తుల్ని మోసం చేసినటువంటి మహాభక్తులు ఇలాంటి సన్యాసులకి ఈ స్థానం లేదు. ఇక్కడ అవినీతి భోజనం చేసిన ఎవరో భోలే బాబాట ఎవరైనా, అలాగే సింగాలు ఈవోగా ఉన్నాడు ఎవరైనా, అవినీతిలో బాగా ఉందని సిట్కి వెళ్తే ట్రాన్స్ఫర్ చేశారు. ఇదే శిక్ష, ట్రాన్స్ఫర్ చేయడం శిక్ష అంటే ఎవరున్నా సరే ఇలాంటి పెద్దవాళ్ళకి మాత్రం రక్షణ జరుగుతుంది. దీనికి మతం రంగు పులివి, దేవుడి రంగు పులివి, దీన్ని మతోన్మాదం వైపు మళ్లించి హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, బౌద్ధులు, జైనులు అంటే చీల్చి పిప్పి చేయడానికి ప్రజల మధ్య అనేక రెచ్చగొడుతున్నారు. ఈ రోజు మత సామరస్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత కార్మిక వర్గం మీద ఉన్నది అని చెప్పి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ వాళ్ళు పడకూడదు, ఈ కుట్రలకు మీ బలి కావద్దు. అలాగే కులం పేరుతోటి అగ్ర కులాలని, బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని, వాళ్ళలో ఉప కులాలని రకరకాల పేర్లతో చీల్చి జెండాడుతున్నారు. ఈరోజు శ్రామిక వర్గంలో దళితులు ఉన్నారు, బీసీలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, ఏ కులం వాళ్ళైనా అందరూ చేయి చేయి కలిపి ఇక్కడ ఈరోజు సమ్మెలో పాల్గొన్నారు. ఈ ఐక్యతే ప్రభుత్వం యొక్క కుట్రకు సమాధానం. ఈ ఐక్యతను కాపాడుకొని మరిన్ని సమ్మెలు, మరిన్ని ఉద్యమాలు భవిష్యత్తులో నడపాలని ఈ లేబర్ కోడ్స్, ఈ రామ్జీ పథకాన్ని ఉపసంహరించుకునేదాకా, ఈ ప్రైవేటీకరణ విధానాలను వెనక్కి తీసుకునేదాకా ఈ పోరాటాన్ని కొనసాగించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ రోజు సమ్మె చేసి దానికి మద్దతుగా మమ్మల్ని ఆహ్వానించినందుకు మీ అందరూ కూడా సిపిఎం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, వర్ధిల్లాలి కార్మిక వర్గ ఐక్యత, వర్ధిల్లాలి రైతు కార్మిక ఐక్యత.